రూపాయలు, 15,100, 100, 100, 100, 200, 200, 300, 400, 400, 500, 600, 700, 700, 700, ఎనిమిదా? 800, 800, 800, 15,800. ఇక్కడ 20, 20, 20, 20, 8 20, 8 20, 8 25, 8 25, 8 25, 8 25, 8 25, 50, 8 25, 15,825. 50, 50, 50, 50, 75, 75, 75, 9 రూపాయలు, 9 రూపాయలు, 9 పాతికే, 9 50, 75, 16,000, 25, 16,025, 50, 75, 75, 75, 100, 25, 25, 16,100 పాతికే, 20, 20, 20, 50 రూపాయలు, 50 రూపాయలు, 75, 75, 75, 75, 75, 75, 200 అన్నా? 75, 200, 200, 200, 25 రూపాయలు, 20 రూపాయలు, 50, 5, 75, 3 రూపాయలు. 16,300, 16,300, 25, 25, 25, 20, 20, 20, 20, 25, 3 25, 3 50, 3 50, 3 75, 3 75, 3 75, 3 75. ఇక 4 రూపాయలు పెట్టుకుంటా. ఇక కానీ గుద్దుకొని అట్లా మామూలుగా అర్థం ఉంది. 70, 70, 4 రూపాయలు, 4 రూపాయలు, 4 రూపాయలు. 16,400, 16,400, దో, 16,400, అడై, 16,400, తీన్.